Hello, hi, welcome to my channel Sravs Beauty and Home. అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. హ్యాపీ సండే. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫైనల్లీ అయితే మీ అక్క business స్టార్ట్ చేసిందండోయ్. సో చెప్తున్నాను కదా, చాలా రోజుల నుంచి అనుకుంటున్నా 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 అని చెప్పి, జీవితంలో అలాగా అంటే ఒకదాని మీద బేస్ అయి ఉండలేం కదా, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అలా అది సక్సెస్ అవ్వనివ్వండి, ఫెయిల్ అవ్వనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి, చేస్తూ ఉంటే బెటర్ అని నా ఒపీనియన్. ఇంతకుముందు business చేసినప్పుడు మంచిగానే సక్సెస్ అయ్యానండి. సో మీ అందరూ కూడా మంచిగానే ఏమంటారు ప్రోత్సహించారనమాట. సో ఇప్పుడు కూడా అలానే ప్రోత్సహిస్తారని చెప్పి అనే ఉద్దేశంతో మంచి మంచి శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఈరోజు నేను ఒక శారీస్ షేర్ చేస్తాను. ఇవి తక్కువ బడ్జెట్ అండి, అంత ఎక్కువ బడ్జెట్ అయితే కాదనమాట. సో చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీకు కొనుక్కోవాలి అనుకున్నట్లయితే నేను స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి మీరు What's up చేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను శారీ చూపిస్తాను, అంటే మీకు ఏం కలర్ కావాలి, సేమ్ వీడియోలో ఉన్నట్టే ఉంటాయండి శారీస్. అన్ని కలర్స్ అన్నీ కూడా బ్రైట్ కలర్స్. నాకు ఎక్కువగా బ్రైట్ కలర్స్ అంటే బాగా ఇష్టం అనమాట. సో చాలా రకాల వెరైటీస్ అయితే తీసుకొచ్చానండి. ఈ స్టాక్ ఉంటుందేమో అయిపోయిద్దేమో అనే ఉద్దేశంలో అస్సలు ఉండకండి. స్టాక్ మాత్రం ఎప్పుడూ ఉంటుంది, మీరు అస్సలు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎందుకంటే నేను బాగా దాచుకున్న డబ్బులు పెట్టి యూజ్ చేసుకొని తెప్పించుకున్నానండి. మళ్ళీ మళ్ళీ అంటే స్టాక్ రాదనమాట. ఒకసారి ఉన్న డిజైన్స్ మళ్ళీ కూడా ఉండవు. సో ఆ ఉద్దేశంతో కొంచెం ఎక్కువే స్టాక్ అయితే తెప్పించాను. మీరు ఒకసారి కనుక మన ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా చూడండి. ఒక నిమిషం ఉండండి, బరువుగా ఉంది. సో ఈ శారీస్ అన్నీ చూడండి. మీకు కనుక ఏదన్నా ఒక శారీ కనుక నచ్చింది అనిపించినట్లయితే, బట్ ఇవన్నీ తక్కువ బడ్జెటే, మీరు ఎక్కువగా బడ్జెట్ అనుకోవాల్సిన పని లేదు. సో ఏదన్నా ఒకటి నచ్చింది అనిపించినట్లయితే ఇక్కడ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి What's up చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి. సో ఇప్పుడు మనం కలర్స్కి వద్దాం. కలర్స్ ఎలా ఉంటాయో ఏంటో, మన దగ్గరికి వచ్చేసరికి కలర్ మారిపోయిద్దేమో, క్వాలిటీ మారిపోయిద్దేమో అని మీరు అస్సలు దిగులు పడాల్సిన పనే లేదండి. చాలా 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 మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షనే తీసుకొచ్చాను. మీరు అసలు ఏమీ ఇబ్బంది పడద్దు. నెక్స్ట్ ఆ క్లాత్ ఎలా ఉంటుందో అని కూడా అసలు ఇబ్బంది పడద్దు. ఎక్కడికైనా డెలివరీ ఉంటుందండి. సో డెలివరీ రెండు మూడు తీసుకుంటే మాత్రం డెలివరీ నేనైతే ఫ్రీ ఇస్తానండి, ముందే చెప్పేస్తున్నాను. ఒకటి తీసుకుంటే మాత్రం ఎక్కడికైనా హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇది ఇంతకు ముందే చెప్పానండి, ఎందుకంటే ఇంతకుముందు నేను బ్లౌజెస్ చేశాను కాబట్టి అదంత వెయిట్ కూడా ఉండదు, దానికే వాళ్ళు హండ్రెడ్ తీసుకున్నారు. శారీ కొంచెం వెయిట్ ఉంటుందండి మనకి, సో అందుకే కంపల్సరీగా శారీ అనేది చాలా వెయిట్ ఉంటుంది, blouse కంటే చా శారీ వెయిట్ ఉంటుంది. సో అందుకే కంపల్సరీగా హండ్రెడ్ పైన పడుతుంది అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే డెలివరీ ఛార్జ్ తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా కానీ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ మీరు ఆన్లైనే ఉంటుందండి, ఆఫ్లైన్ అస్సలు ఉండదు అనమాట. మీరు ఆన్లైన్లో money పే చేస్తేనే, ఇప్పుడు నేను చూపించే శారీస్ ఏమైనా నచ్చినట్లయితే నేను మీకు కొరియర్ చేస్తాను. phone pay కానీ google pay కానీ మీరు చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. మళ్ళీ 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 మీరు అడిగినా కానీ టైం వేస్ట్, నాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్ అనమాట. సో అందుకే మీకు ముందే చెప్తున్నాను, ఇక్కడ నెంబర్ పెడుతున్నాను, మీరు ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని మీరు ఫర్దర్గా మూవ్ అయితే బెటర్ అని నా ఒపీనియన్. సో ఇంకా లేట్ చేయకుండా మనము శారీస్ అన్నీ కూడా చూద్దాం. ఇవి వచ్చేసి డోలా సిల్క్ శారీ. ఇప్పుడు నేను కట్టుకున్నది ఈ శారీ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి నేను పక్కన వీడియో షేర్ చేస్తూ ఉంటాను, మీరు చూసుకోవచ్చు. సో ఈ శారీ వచ్చేసి మనకి ఇక్కడ నేను కట్టుకుంది వచ్చేసి pink and biscuit colour something white colour combination అనమాట. సో దీని మీద వచ్చేసి ఇది మొత్తం కూడాను ప్రింట్ వచ్చేస్తుందండి. ఈ ప్రింట్ పోతుందేమో అని చెప్పి సో చాలామంది అనుకోవచ్చు, బట్ ఏమీ పోదండి. అకేషనల్ పర్పస్ కిందనే మనం కట్టుకుంటాం, ఇది డైలీ వేర్ శారీ కూడా కాదనమాట. సో చక్కగా దీని మీద వచ్చేసి మనకి ఇక్కడ ఏనుగుల డిజైన్ వచ్చింది చూసారా, ఏనుగుల డిజైన్ వచ్చేసింది. అలానే మల్టీ కలర్స్ అనమాట. మొత్తం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఒక కలంకారీ డిజైన్ టైప్లో ఉంటుందండి శారీ మొత్తం కూడాను. శారీ వేర్ చేస్తే కూడా అసలుకి బరువు లేదనమాట. చాలా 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 బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. అందుకే ఈ శారీ నేనైతే తీసేసుకున్నాను. ఈ శారీ అక్క తీసుకుంది కదా ఇంకా స్టాక్ లేదేమో అని మీరు అనుకోవచ్చు, అలా ఏం లేదండి. ఇలాంటి శారీస్ చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను చూపించే కలర్స్ కూడా చాలా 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 ఉన్నాయి. మీరు మీకు ఏ కలర్ నచ్చిందో నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మళ్ళీ చాలామంది ఫొటోస్ పెట్టండి అది ఇది అని అడుగుతూ ఉంటారు, వీడియోలో చూపించిన కలర్సే ఉంటాయండి. సో మళ్ళీ మాకు వీడియో కాల్ సంథింగ్ ఇదంతా కూడా అడుగుతూ ఉంటారనమాట చాలామంది. సో ఇన్ కేస్ మరి అంతగా అవసరం అయితే వీడియో కాల్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. కానీ నేను వీడియోలో చూపించిందే చాలా క్లారిటీ ఉంటుంది మీకు వీడియో కాల్ కంటే, ఎందుకంటే ఇది ఐఫోన్ కాబట్టి మీకు బాగా ఎక్కువ క్లారిటీ ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా నేనైతే మొత్తం శారీస్ అన్నీ చూపిస్తాను. శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, చాలా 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 తక్కువ అనమాట. ఎక్స్ట్రాగా హండ్రెడ్ రూపీస్ డెలివరీ ఛార్జ్ అయితే ఉంటుంది. ఇంకంతే మొత్తం. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది సూపర్ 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 ఉంది శారీ అయితే. సో సెకండ్ వచ్చేసి అన్నిటికీ ప్రతి ఒక్కదానికి మనకి ఫోటో కూడా వచ్చేస్తుంది అనమాట. సో సెకండ్ శారీ వచ్చేసి ఇదండి. సో నేను ఇది కూడా ఇప్పదలుచుకోవట్లేదు, సో ఎందుకంటే చాలామంది మంచిగా ప్యాక్ చేసి పెడితే బెటర్ అని నా ఒపీనియన్. అందుకే నేను ఇది కూడా ఈ తాడు కూడా ఇప్పట్లేదండి. So careful. So ఇది ఇది వచ్చేసి బ్లూ, రాయల్ బ్లూ అండ్ ఇది వచ్చేసి కొంచెం లైట్ బ్లూ కాంబినేషన్ అనమాట. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, ఇదిగోండి ఇలాగా మొత్తం అంతా ఏనుగులు వచ్చేస్తుంది. సో ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. blouse వచ్చేసి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చాలామంది అనుకుంటా ఉంటారు. సో నేను మీకు ఎలా చూపించేసేయాలి blouse, నేను blouse అయితే ఇంకా కుట్టించలేదండి, మిషన్ దగ్గర అదంతా ఇది ఉంటుంది కాబట్టి ఫోటో చూపిస్తా ఉండండి.
సో blouse వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. మొత్తం మనకి ఈ కలరే వచ్చేసింది, కానీ డాట్స్ బుటీస్ బుటీస్ వచ్చేస్తుంది అనమాట మనకి. నేను దగ్గర నుంచి షేర్ చేస్తానండి మీకు. సో ఆ తర్వాత ఇది వచ్చేసి గ్రీన్. సేమ్ ఫోటోలో ఎలా ఉందో బయట ఎలా ఉంది, ఇంకొంచెం బయట ఎలా ఉంటుందంటే బ్రైట్గా ఉంటుంది అనమాట. లైట్గా అయితే ఏముండదు, బ్రైట్గా ఉంటుంది. చూపిస్తున్నాను చూడండి, చూడండి చాలా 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 బాగుందండి. అంటే బ్రైట్, నేను నాకు వీడియోలో కంటే బయట ఇంకా బ్రైట్ కనిపిస్తుంది. సో ఇది ఇక్కడ లైట్ గ్రీన్ ఉంటుంది, ఇక్కడ ఫుల్ గ్రీన్ ఉంటుంది అనమాట. చూసారా? అంటే కలర్స్ అన్నీ కూడాను సూపర్ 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 ఉన్నాయండి. ఏది మిస్ చేసుకోకండి. నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అకేషనల్ వేర్కి చాలా చాలా గ్రాండ్ లుక్ ఉందండి. నిజంగా శారీ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంది. సో నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదొకటి. సో ఇది ఒకటి రామా బ్లూ అంటారు కదా, సో రామా బ్లూ ఇది చాలా బాగుందండి కలర్ అయితే. సో ఫస్ట్ నేను ఈ కలర్ శారీ తీసుకుందాం అనుకున్నా, కానీ నాకు ఈ కలర్ blouse అయితే సెట్ అవ్వలేదు, అందుకే తీసుకోలేదు అనమాట. బ్లౌజెస్ ఇప్పటికిప్పుడు మనకి ఎవ్వరు కుట్టించి ఇవ్వరు కదా, సో అందుకు ఏంటంటే నేను ఎక్కువ ఈ కలర్ తీసుకొద్దాం అనుకున్నానండి. బట్ ఏంటి అంటే సెలెక్షన్ చేసేటప్పుడు మేడం అన్ని బండిలే తీసుకోవాలి, మీరు ఇట్లా తీసుకుంటే ఎలాగా, మీకు మేము ఇవ్వము అని అన్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి పింక్ కాంబినేషన్, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రామా బ్లూ, సూపర్ కాంబినేషన్ అండి. Rama blue five fifty rupees అండి. సో నచ్చితే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి red, red colour, yeah red colour open చేస్తాను. క్లాత్ అయితే మెత్తగా ఉందండి. అంటే డోలా సిల్క్ ఎలా ఉంటుంది సో మీ అందరికి తెలుసు కదా, డోలా సిల్క్, పటోలా. సో పటోలా కంటే ఇంకా క్లాత్ చాలా బాగుంది, అంత ఫ్యాన్సీ క్లాత్ అనమాట. మీరు అసలు మిస్ చేసుకోవద్దే. సో నెక్స్ట్ ఇదిగోండి, ప్రతి ఒక్కదానికి ఇట్లా ఫోటో వచ్చేస్తుంది. ఇదంతా ఒక క్యాట్లాగ్ అండి. ఇది వచ్చేసి రెడ్, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి కొంచెం gold, red and red and gold colour combination. ఇది కూడా చాలా బాగుంది చూసారా. అంటే శారీ ఇలా పట్టుకుంటే ఎక్కువ బరువు, అంత బరువు కూడా ఏం లేదండి. చూడండి డిజైన్ మొత్తం ఇంకా అదే అండి. నేను ఇక్కడ శారీ కట్టుకున్నాను కదా, సేమ్ అదే అదే డిజైన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి ఓపెన్ చేయలేము కదా, ఎందుకంటే అందరికీ పార్సిల్ చేయాలి కాబట్టి ప్రతి ఒక్కటి ఓపెన్ చేయలేము. మీరే చూసుకోండి. సో నేను ఫొటోస్ తీస్తాను, మళ్ళీ ఫొటోస్ అడిగితే ఫొటోస్ పెడతానులేండి. అంటే చాలామంది మాకు ఫొటోస్ పెట్టండి ఫొటోస్ పెట్టండి అని అడుగుతూ ఉంటారు. సో నెక్స్ట్ ఇది మెంతి కలర్, ఎల్లో కలర్ అయినా అనుకోవచ్చు, ఎల్లో కలర్ శారీ. చాలామంది ఎల్లో ఇష్టపడతారు కదా, సో అది ఇదిగోండి మెంతి కలర్ అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఎల్లో కలర్. బాగుంది ఈ కాంబినేషన్ కూడా, చాలా చాలా బాగుంది. చూసారా, బా అంటే డిజైన్ మాత్రం అల్టిమేట్ అండి. డిజైన్ పోతుందేమో అని చాలా మంది అనుకోవచ్చు, బట్ ఇది కాదు, ఇది డిజిటల్ ప్రింట్ డిజైన్, ఇదేం పోదండి. ఇదిగోండి సూపర్ ఉంది కదా. బిఫోర్ ఈ శారీ నాకు ఒకళ్ళు ప్రమోషన్కి పంపించారండి. అప్పుడు ఈ శారీ ప్రైస్ చాలా ఎక్కువ ఉందన్నమాట, దగ్గర దగ్గరగా two thousand something three thousand ఎంత ఉందండి. బట్ ఈ శారీస్ ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కి వచ్చేసాయి అనమాట. చూసారా. సో ఇదొక శారీ. తర్వాత వచ్చేసి ఇది ఇది వచ్చేసి వైలెట్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. సేమ్ ఇలానే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి లైట్ ఆరెంజ్ అంటే కనకాంబరం, ఇక్కడ వచ్చేసి బ్రైట్ ఆరెంజ్. సో ఇది వచ్చేసి వైలెట్ కలర్, ఇక్కడ వచ్చేసి లైట్ వైలెట్. సో ఇదన్నమాట. ఇవే అండి శారీస్ మొత్తం. I hope మీకు వీటిల్లో ఏమన్నా నచ్చినట్లయితే ఇక్కడ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి What's up చేయండి, స్క్రీన్ షాట్ చేయండి. నేనైతే ఎప్పుడు కూడా ఆన్లైన్లో ఉండడానికే అవైలబుల్గా ఉంటాను, షూర్గా అవైలబుల్గా ఉంటాను. సో అంటే స్టాక్ అయిపోకముందే తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే శారీస్ అన్నీ కూడాను సూపర్ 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 ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ ఇది నేను కట్టుకున్న చీర, ఇది కూడా మీకు కావాలి అనుకున్నట్లయితే ఇంకా స్టాక్ ఉంది, మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే పింక్ లవర్స్ చాలామంది ఉంటారు. నాకు కూడా చూసిన వెంటనే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ అయితే లేదు. మీకు వన్ వీక్లో శారీ అయితే వచ్చేస్తుందండి. ఆంధ్ర అయినా తెలంగాణ, తెలంగాణ అయితే ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తుంది, నేను తెలంగాణలో ఉన్నా కాబట్టి ఆంధ్ర అయినా కూడా ఫాస్ట్గానే వచ్చేస్తుందండి. మీరేం ఇబ్బంది పడాల్సిన పని లేదు. సో మీ అడ్రస్ నాకు కరెక్ట్గా ఇస్తే కొరియర్ బాయ్కి నేను కరెక్ట్గా ఇస్తాను అనమాట. సో అది విషయం. ఇంకా నెక్స్ట్ నన్ను ఇంకొంతమంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు, వాటికి నేను ఆన్సర్ చేస్తాను. సో ఫైనల్లీ ఈరోజు ఎలా ఉన్నానో తప్పకుండా చెప్పండి నాకు కామెంట్స్లో. నేనైతే మేకప్ ఏం వేయలేదు కానీ లిప్స్టిక్ ఒక్కటి పెట్టాను. ఈ దండ మొన్న నేను షేర్ చేశాను కదా, హ్యాండ్మేడ్ జ్యువెలరీ తన దగ్గర Instagram అమ్మాయి దగ్గర తీసుకున్నానని చెప్పి లింక్ పెడతాను. మీకు కావాలనుకుంటే ఇదే కాదు తన దగ్గర ఇంకా రకరకాల వెరైటీస్ ఉంటాయి, అది కూడా తీసుకోండి. నెక్స్ట్ చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, గగన్కి యోమికాకి మీ అత్తగారింటి తరపున ఏమైనా ఆస్తులు ఏమైనా వచ్చాయా, money ఏమైనా వచ్చిందా? ఎందుకంటే పిల్లలు పిల్లల పోషణ అంతా వాళ్ళే చేయాలి కదా అని నన్ను చాలామంది అడిగారనమాట. వాళ్ళ సైడ్ నుంచి ఏం ఏమ ఎంత డబ్బులు వచ్చాయి, ఏంటి, మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, సంథింగ్ క్వశ్చన్స్ అన్నీ అడిగారు. సో ఏంటంటే మెయిన్లీ డబ్బు డబ్బు అనే విషయం దగ్గరికి వచ్చేసరికి అందరూ కూడా బయటపడతారండి. అందరూ అంటే అప్పటి వరకు బాగానే ఉంటారు, ఆ తర్వాత ఏంటి అంటే అందరూ కూడా వాళ్ళ బుద్ధి అనేది చూపిస్తారనమాట. సో ఇది ఎవ్వరు చాలా వరకు చాలామంది దగ్గర ఉంటుంది ఈ విషయం, కొంతమంది దగ్గర ఉండదు, చాలామంది దగ్గర ఉంటుంది. సో అట్లానే అక్కడి నుంచి ఒక్క రూపాయి రాలేదండి ఇప్పటి వరకు. ఇన్ని నెలల నుంచి ఎలోన్గా పిల్లలతో నేను పిల్లల్ని పోషించుకుంటూ ఉంటున్నాను కదా, ఒక్క రూపాయి అయితే రాలేదు. సో చూడాలి ఫ్యూచర్లో ఏమన్నా వస్తుందేమో చూడాలి. వస్తే పిల్లల దృష్టిలో మనుషుల్లాగా మిగులుతారు, రాక నా దృష్టిలో ఎటు లేరనమాట. సో పిల్లల దృష్టిలో అన్నా మంచిగా ఉండాలి అంటే ఇస్తారు, వాళ్ళకి ఇవ్వాలి అనిపిస్తే. సో చెప్పలేం, వస్తే మాత్రం మన YouTube ఛానల్ రన్ అవుతా ఉంటే నేను అప్పటి వరకు అప్పటి వరకు మనం నేను YouTube లో ఉంటే తప్పకుండా నేను మీతో షేర్ చేస్తాను, ఇంత ఇంత వచ్చింది, ఇలా ఇచ్చారు, పిల్లల్ని కేర్ చేయమని చెప్పారు అని. సో ఇప్పటికైతే ఏమీ లేదండి, పిల్లల్ని కూడా ఏం పట్టించుకోలేదన్నమాట. అలా అని చెప్పి అందరూ వదిలేశారని నేను వదిలేయలేను కదా కన్నతల్లిని, పిల్లల్ని. సో అటు సైడ్ నుంచి అది గగన్ గగన్ వాళ్ళ నాన్న ఆసి గగన్కి రావాలి, అది వాడి వాడి హక్కు అది. సో గగన్ హక్కు. మేమైతే ఏదో పోరాడాలి, ఏదో తెప్పించుకోవాలి అన్న ఇదిలో నేను లేను. నేను చాలా టైర్డ్ అయిపోయాను ఇప్పటికే, నేను చాలా అలసిపోయాను. సో నా లైఫ్ మీద నాకు ఇప్పటికీ విరక్తి, ఆల్మోస్ట్ విరక్తి కలిగేంత ఇదైపోయిందనమాట. సో ఎన్నాళ్ళని పోరాడాలి, పోరాడి పోరాడి అండ్ దానికోసం పోరాడి, దీనికోసం పోరాడి, రిలేషన్ కోసం పోరాడి, అన్నిటి కోసం ఎన్నాళ్ళని పోరాడి నేను చాలా టైర్డ్ అయిపోయాను. ఫ్యామిలీ మెయింటైన్ చేయడం అన్నిట్లో చాలా టైర్డ్ అయిపోయానండి. సో పిల్లలు పిల్లల్ని చూస్తే ఎవరికైనా జాలేస్తుంది, ఇది మనందరికి కూడా తెలిసిందే. అంటే పరాయి పిల్లల్ని చూసినా కానీ ఎంత ముద్దు చేస్తాం, అదే మన పిల్లల్ని ఎంత బాగా చూసుకోవాలి, ఇంకా ఎంత కేరింగ్గా చూసుకోవాలి. అది పిల్లలిద్దరికీ దక్కలేదు. సో అది మీరు ఇంకా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. చూద్దాం ఫ్యూచర్ ఎలా ఉంటుందో. అందుకే చెప్పాను కదా ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఏంటో. సో నా గురించి నేను ఎప్పుడు ఆలోచించుకోలేదు. నాకు నాకేదో ఆస్తులు కావాలి, నాకు డబ్బులు కావాలని నా గురించి ఎప్పుడు ఆలోచించుకోలేదు. ఎందుకంటే నేనంటూ కొంత సంపాదిస్తున్నాను, కొంత ఫ్యామిలీకి, కొంతనే కాదు ఫ్యామిలీ రన్ అవ్వడానికి ఒక మంచిగా కష్టపడ్డానికి నేను ఎక్కువ కష్టాన్ని నమ్ముకుంటాను. ఫస్ట్ నుంచి కూడాను కష్టాన్ని నమ్ముకుంటానండి. కష్టాన్ని కష్టమే మనకి ఫుడ్ పెడుతుంది. మనకి ఏదైనా ఒక్క రూపాయి ఫ్రీగా వచ్చిందంటే మనకి పది రూపాయలు పోతాయి. ఇది మాత్రం కంపల్సరీ అండి. ప్రతి ఒక్కళ్ళు ఇది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. ఎందుకంటే నాకు ప్రీవియస్న ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఫిషెస్ ఫిషెస్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు సో అతనికి నేను ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను అనమాట. నేను హండ్రెడ్ రూపీస్కి టూ వన్ ఫిఫ్టీన్ ఫిషెస్ తీసుకుంటే అతను నాకు మళ్ళీ తిరిగి ఫోర్ ఫిఫ్టీ ఇచ్చాడు. సో అక్కడ ఫిఫ్టీ రూపీసే అతనికి వెళ్ళినట్టు. నేను చూసుకోలేదు, అతను చూసుకోలేదు, ఇంకా తీసుకొని అలా వచ్చాను అనమాట. సో ఇంక అట్లాగా ఫ్రీగా వచ్చిన డబ్బులు ఫ్రీగా పోయినా ఆ తర్వాత నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పోయింది బయట. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ బయట ఎలా జారిపోయిందో జారిపోయిందండి. సో అట్లా ఉంటుందన్నమాట. ఫ్రీగా వచ్చే డబ్బు అది నిలవదండి, నిజంగా నిలవదన్నమాట. సో ఇంకొక విషయం, సో స్వార్థంగా ఆలోచించి ఆ స్వార్థంగా ఆలోచించేది కూడా నిలవదండి. ఎందుకంటే ఒక లేడుపు తగిలితే ఫ్యామిలీ నాశనం అయిపోతుంది. అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పగలను నేను. అలా అని చెప్పి నేను ఎవరినో కోరుకుంటాను అని కాదు. పిల్లలు ఏంటంటే పెద్దాక చదువుకోవాలి. ఇప్పుడు పెళ్ళి చేయాలి అంటే ఎన్ని అడుగుతున్నారు, ఎంత వస్తుంది, ఏం జాబ్ చేస్తున్నావు, సో ఇలా సవా లక్ష క్వశ్చన్స్ ఇవన్నీ అడుగుతున్నారండి. ఆస్తులు ఇవన్నీ ఎక్కువ శాతం పెద్దవాళ్ళే సంపాదిస్తారు. పిల్లలు ఏంటి చదువుకుంటారు, జాబ్ చేస్తారు. వాళ్ళకి వీలైనంత వరకు మనం చేయాల్సింది పిల్లలకి చెయ్యాలి, కంపల్సరీగా చెయ్యాల్సి ఉంటుందండి. అది తల్లిదండ్రులుగా పిల్లలకి తల్లిదండ్రుల బాధ్యత అన్నమాట అది. సో ఆ బాధ్యతే లేనప్పుడు ఎవరు ఏం చేయలేరు. సో చూద్దాం, దేవుడి దయ వల్ల ఏమన్నా పిల్లలు పిల్లలు మా పిల్లలు అని ఏమన్నా అనుకొని సంథింగ్ ఏమన్నా చేస్తారేమో చూడాలి, ఆలోచించాలి. ఆలోచించి ఆలోచించినా కూడా మైండ్ పాడైపోయిద్దండి. సో ఏమన్నా పిల్లల గురించి ఏమన్నా ఆలోచన ఉంటే వస్తుంది. ప్రజెంట్ అయితే ఏమి ఏం చెప్పలేదన్నమాట. ప్రతి ఒక్కటి నేను YouTube లో YouTube లో క్లుప్తీకరించి చెప్పను. బట్ నా గురించి బ్యాడ్గా అయితే చెప్పుకుంటారు కానీ వాళ్ళు బయట, నేనైతే అంత క్లుప్తీకరించి అంత విడది విడమరిచి చెప్పను. నేను కనుక జరిగింది మొత్తం కనుక చెప్తే ఖచ్చితంగా సో అది విషయం. వాళ్ళందరినీ ఇలా వాళ్ళ కళ్ళు చూసి ఇలా నవ్వేవాళ్ళు అసలు నవ్వకుండానే వెళ్ళిపోతారనమాట జరిగింది మొత్తం చెప్తే. సో ఏంటంటే జనాల తీరు ఎలా ఉంటుందంటే ఏమి చూడరండి, చూడకుండా వాళ్ళు చెప్పింది వినేస్తారనమాట. ఎవరైనా ఎవరైనా కానీ చెప్పింది వింటారు. ఏంటి అసలు ఆలోచించాలి కదా, ఎలా ఉంది ఏంటి ఎలాగా, ఒక జాలి దయ కరుణ, సో ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళకు ఉంటాయి. కానీ కొంతమంది ఏంటి మెంటల్గా గుడ్డిగా వెళ్ళిపోతారు. సో వాళ్ళు ఏమన్నాలో కూడా తెలియదండి నాకు. సో ఒక పిల్లల్ని పెంచడం ఓకే అండి, పెం కష్టపడి పెంచుతాను. సో కానీ నా బెస్ట్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను అనమాట పిల్లలకి. అది నాకు ఆ దేవుడు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను నేను. చూడాలి, మంచి జరిగిద్దో ఫ్యూచర్లో ఏమవుతుందో అదంతా చూడాలండి. మనం ముందే ముందే అంటే అక్కడ జరిగిన మాటలను బట్టి నేను మీతో షేర్ చేస్తున్నా. చాలామంది అడుగుతున్నారు కదా ఎలాగా ఏంటి, వాళ్ళు పిల్లలకి money ఇవ్వాలి కదా, సో ఇలా అడుగుతున్నారనమాట. ఇవ్వాలి కంపల్సరీ. ఇప్పుడు మనం కోర్టుకి వేస్తే కంపల్సరీగా పిల్లలకి మంత్లీ మంత్లీ ఇవ్వాలి. అది ఏంటంటే అది తప్పకుండా తప్పకుండా చేయాల్సిన పని అండి, అది వాళ్ళు చేయాల్సిన పని అనమాట. ఎందుకంటే పిల్లలు నాకు ఒక్కదానికే ఏమీ పుట్టలేదు కదా, సో వాళ్ళ వాళ్ళ రక్తం, సో అందుకు కంపల్సరీగా రావాలి. నేనైతే దాని గురించి గొడవలు ఈ అటు ఇటు తిరగడం అదంతా పెట్టుకోదలుచుకోలేదండి ఇప్పుడు వరకు. ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయినాను కాబట్టి నా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది, టైర్డ్ అయిపోయినాను. సో అంటే ఒక జ్ఞానం అనేది వాళ్ళకు ఉంటే వస్తుంది, లేకపోతే bye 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 bye. So ఇదే ఉంటుంది అనమాట. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని మీతో షేర్ చేస్తానులేండి. సో ఇదే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. business స్టార్ట్ చేశాను కదా, చాలా ఎక్సైటెడ్గా ఉంది, ఎలా ఉంటుందో ఏంటో మొత్తం అంతా షేర్ చేస్తానులేండి మీకు. మనకి ఎంత సేల్ అవుతుంది, ఎలా జరుగుతుంది మన business, మన శారీస్ ఎలా. అమ్మ ఓంట్రా ఏదో చెప్తుంది నాకు, అమ్మ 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 అని మాత్రం బాగా వచ్చింది దీనికి. ఈ శారీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎంత బాగుందంటే, ఎంత గ్రాండ్ లుక్ ఉందంటే సూపర్ సూపర్ అంత బాగుందన్నమాట. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఇంత తక్కువ అంటే సూపర్ కదా. ఓకే గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.